మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎస్బిఐ బ్రాంచ్ టూ కుంభకోణం కేసుకు ఛేదించిన పోలీసులు ప్రధాన నిందితుడు క్యాషియర్ నరిగె రవీందర్ తో సహా నలభై నాలుగు మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. మీడియా ఎదుట ముగ్గురు ప్రధాన నిందితులను ప్రవేశపెట్టిన పోలీసులు క్యాషియర్ రవీందర్ తో పాటు కుంభకోణంలో కీలక పాత్ర పోషించిన బ్యాంక్ మేనేజర్, ఎనిమిది మంది సిబ్బంది నిందితుల నుంచి పదిహేను పాయింట్ రెండు మూడు ఏడు కిలోల బంగారు ఆభరణాలు, ఒక లక్ష ఇరవై రెండు వేల నగదు స్వాధీనం. నిందితులను మీడియా ముందు హాజరుపరిచిన రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా.
అక్యూజ్డ్, మెయిన్ అక్యూజ్డ్తో సహా వాళ్ళకి అసోసియేట్స్ అందరికీ అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఈరోజు వాళ్ళకి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తాము. ట్వంటీ థర్డ్కి జరిగిన సంఘటనలో మెయిన్ అక్యూజ్డ్, ప్రైమ్ అక్యూజ్డ్, అక్కడే పనిచేసే వాళ్ళు క్యాషియర్ రవీందర్. వాళ్ళకి క్రికెట్ బ్యాటింగ్కి అలవాటు అయింది, చాలా ఎడ్యుకేటెడ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. కానీ ఈ చెత్త అలవాటుతో వాళ్ళు ఫస్ట్ వాళ్ళు సొంత డబ్బు వాడుకుంటున్నారు. తర్వాత బ్యాంక్లో ఉన్న గోల్డ్ లోన్స్కి దొంగతనం చేసి ఇదే గోల్డ్ వేరే ఫైనాన్షియల్ కంపెనీలో పెట్టి అక్కడి నుంచి లోన్ తెచ్చుకుంటున్నారు. లోన్ తెచ్చి మళ్ళీ ఈ క్రికెట్ బెట్టింగ్లోనే ఆడుకుంటున్నారు. సో ఈ మొత్తం నెట్వర్క్లో వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు ప్రైవేట్ గోల్డ్ లోన్ కంపెనీకి మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈయనతో సహా కలిసి కొంత కమిషన్ తీసుకున్నారు. ఈ కమిషన్ తీసుకుంటే వాళ్ళు ఈ అన్ని బ్యాంక్లో ఉన్న గోల్డ్కి వాళ్ళకి గోల్డ్ లోన్ కంపెనీలో డిపాజిట్ చేసి డబ్బు అక్యూజ్, ప్రైమ్ అక్యూజ్డ్ రవీందర్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాదాపు సిక్స్టీ ప్లస్ అకౌంట్స్లో ఈయన అకౌంట్ నుంచి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది. Cricket betting app Sky two forty seven ద్వారా వాళ్ళు ఈ ఆడుకుంటున్నారు. మన టీంలో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ వెంకటేశ్వర్లు చాలా హార్డ్ వర్క్ చేసి అన్ని మ్యాప్ చేసి ఎక్కడెక్కడ దగ్గర డబ్బు పోయింది, ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు అందరికీ మ్యాప్ చేసి వాళ్ళతో సహా వాళ్ళకి team S H O Chennur, S H O Chennur rural, C I Chennur rural అందరు ఆ డివిజన్లో ఫైవ్ పర్సెంట్ ప్లస్ రికవరీ అయింది. ఈ లోన్లో కూడా మనకు తెలిసింది, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తుంది. కొన్ని ఫేక్ లోన్ అకౌంట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అంటే గోల్డ్ లేకున్నా గోల్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. అట్లా కూడా ఎస్బీఐలో వాళ్ళు చూపించి డబ్బు తీసుకుంటున్నారు. సో ఇప్పుడు బ్యాంక్ ఆఫీసర్స్ కూడా అన్ని లెక్క బరాబర్గా చేస్తున్నారు. ఇప్పుడు fifteen point two three K G gold jewellery recover చేయడం జరిగింది. అదేవిధంగా one point two three lakhs cash కూడా సీజ్ చేయడం జరిగింది.